పాత ఏడాది పోయి కొత్త ఏడాదికి వచ్చింది. ఏమైనా ప్లాన్ చేద్దామా?
ఏం చేద్దాం చెప్పు?
మోగోళ్ళ కంటే బార్లు బారుగా తెరిచిర్రు, వైన్స్లు కుల్ల పెడతారట, మనకేం లేదు.
పెడతారు పెడతారు, అటెన్కా పోలీసులు పెడతారు పుల్ల.
అరే నేను గదే చెప్పినా మా తమ్ముడు ప్రశాంత్ గానికి, దావత్ బయట ఎయ్యకురా వారి అని.
మంచి మాట చెప్పినవు.
కానీ ఆడేడింటాడు రా, మొన్ననే మా బాబాయ్ సర్పంచ్ అయ్యిండు, ఫోన్ కొడితే చాలు ఎస్ఐ ఇడిచి పెడతాడు అని అంటుండు.
చెప్పకపోయినావు సర్పంచ్ బాబాయ్ అని లోపట మడత పెట్టి వేస్తారు అని చెప్పకపోయినావు మరి.
ఆడి ఇంటే కదరా, దొరికితే సర్పంచ్ మా బాబాయ్ అని చెప్తే చాలు ఇంటికాడ దించిపోతాడని అనుకుంటుండు.
అంత లేదమ్మా, మా బాబాయ్ సర్పంచ్, మా అయ్య ఉప సర్పంచ్, మా మామ పెద్ద లీడర్ అని చెప్తే ఇంటారు అనుకుంటున్నావా? తాగింది దిగేదాకా ఈడ్చి పెట్టరు.
అంటే వాళ్ళ పవర్ ఏం పని చేయదా రైగా?
పవర్ లేదు గివర్ లేదు. సర్జనర్ సారు ఏం చెప్తున్నాడో చూడు.
పాతేడాది పోయింది, ఇక కొత్త ఏడాది వస్తున్నదని రోడ్డు మీదనే తాగుతాం, తాగి ఊగుతాం, మీదికెళ్ళి బండ్లు పట్టుకొని నడుపుతామంటే కుదరదనే సమాధానం చెప్తుర్రు మన సిపి సర్జనర్ సారు. తాగి పోలీసు వాళ్ళు పట్టుకున్నాక మా నాయన ఎరికైనా, మా మామ తెలుసునా, మా బాబాయ్ తెలుసునా, ఫోన్ కొడుతున్నామని డ్యూటీలున్న పోలీసులు అన్నలను సతాయించి ఎక్కువ ఎయ్యొద్దు, కేసుల పాలు కావద్దని మన సర్జనర్ సారు ట్విట్టర్తోని స్వీట్ వార్నింగ్ ఇచ్చేయండు పోర్రి.
వామ్మో చలి ఏందుల్లా గిట్ల పెడుతుంది. ఇన్నొద్దులు పొద్దుమీకి చీకటి పడ్డాక మబ్బుల చలి పెట్టేది కదరా.
ఏ అవును, ఈ 2 రోజుల సంధి పగటి పూట కూడా చలి పెడుతుంది, ఏందో ఏమో పో.
ఓ దిక్కు ఎండ కొడుతుంది కూడా, జనమంతా చలికి గజ గజ వణుకుతున్నారు.
ఈ చలి ఎన్నడు పోతుందో ఏమో పో.
చలి చూసినారుల్లా పొద్దుగాల మొదలుపెట్టి పొద్దు ముయికటి దాకా చలి చంపుతున్నది. ఇంకా నిన్న ఇయ్యాలనైతే ఇక పగటిపూట కూడా చలి చంపుక తింటుంది పోర్రి. ఏ జర జాగ్రత్తగా ఉండుర్రి. ఇక మన మెదక్ జిల్లాలోనైతే చలి తీవ్రత తగ్గుతుందట. అత్యల్పంగా కోహీర్లా 6.8 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైందని అధికారులు ప్రకటించిండ్రు. ఇక సిద్దిపేట జిల్లా అంగడి కృష్ణాపూర్లోనైతే 9.4, మెదక్ జిల్లా నర్సాపూర్లో 9.7 అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైంది. రోజు రోజుకు చలి తీవ్రత పెరుగుతుండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం 10 గంటల వరకు చలి ఉండడంతో ప్రజలు బయటకు రాలేకపోతున్నారు.
ఎంత ఓపిక ఎంత ఓపిక, గంటల గంటలుల్లా ఒక్కరు కాదు ఇద్దరు కాదు వందల మంది, ఏం తక్కువ 1000 మంది అట.
ఏమైంది విద్య, ఎవరి గురించి అంటున్నావు నువ్వు?
ఇంకోవలు మన మాజీ సీఎం kcr సార్ ముచ్చట. నువ్వు చెప్పు కావేరి, సినిమా హీరోలు కూడా నలుగురికి ఫోటోలు సెల్ఫీలు ఇచ్చి యాష్టపడి సపోర్ట్ చేయకపోతారు. కానీ మన మాజీ సీఎం kcr సార్ చూడు ఎంత ఓపికనో.
బీఆర్ఎస్ అధినేత తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ సారు నివాసం జలసంద్రాన్ని తలపించింది. తమ ప్రియతమ నేతను చూసేటందుకు, ఆయన ఆశీస్సులు తీసుకునేటందుకు రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు, పార్టీ శ్రేణులు భారీగా తరలచ్చిరన్నట్టు.
ఇక అసెంబ్లీకి హాజరైన కేసీఆర్ సారు అనంతరం నందినగర్ నివాసానికి చేరుకున్నాడు. చాలా కాలం తర్వాత తన అభిమానులను నేరుగా కలుసుకున్నాడు కేసీఆర్. ఇక వాళ్ళను సాధారణంగా ఆహ్వానించిర్రు. ప్రతి ఒక్కరిను పేరు పేరున వలకరిస్తూ యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. బాగున్నారా అని కేసీఆర్ ఆప్యాయంగా వలకరిస్తుంటే అభిమానులు ఉద్వేగానికి లోనైనరు. తమ నేత మాటల్లోని ఆ పాత వాడి వేడి, అదే ప్రేమను చూసి వారు తన్మయత్వంతో మునిగిపోయిర్రు. తెలంగాణ తెచ్చిన నాయకుడిని చూసేందుకు పెద్ద ఎత్తున వచ్చిన వారితోటి నందినగర్ వీధులన్నీ కిటకిటలాడినాయి. కేసీఆర్ ఇంకా తమ గుండెలేనే ఉన్నారని, ఆయన నాయకత్వం రాష్ట్రానికి నిరంతరం అవసరమని ఈ సందర్భంగా అభిమానులు నినాదిస్తూ తమ ఆకాంక్షను చాటుకున్నారులా.
నిజంగా మన రైతుల కష్టం గురించి రాస్తే రామాయణం అవుతుంది.
అవును, చెప్తే భారతమే అయితది.
వానాకాలమైనా చలికాలమైనా ఏ కాలమైనా గాని ఈ యూరియా కష్టాలైతే పోతలేవు రైతులకు పాపం.
అరిగోస అంటే అరిగోస మన రైతులకు. ఎందుకు ఈ కష్టం, ఏంది ఈ తండ్లాట, ఏం పాపం చేసిర్రని గింత గోస పెట్టుకుంటున్నారు? అగో చూడురి.
ఆగో మళ్ళా గవే కష్టాలు, గవే తక్లీఫ్లు, రైతుల గోస అంతులేని కథనే అవుతున్నది కదా. అసలు యూరియా కరువు వచ్చుడు ఏందుల్లా? ఒకసారి రెండు సార్లు అంటే ఏమో అనుకోవచ్చు. ఒక ఊరు రెండు ఊర్లల్లో కరువు ఉన్నదంటే ఒక్కోసారి అవుతుంది కావచ్చని ప్రతిసారి గిదే కథ, ప్రతి సెంటర్లా గిదే గోస అంటున్నారు జనాలు. తెల్లవారుజామున 3 గంటల నుంచి యూరియా కోసం క్యూ లైన్లలో చూస్తున్నారు రైతన్నలు. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండల కేంద్రంలోని గ్రోమోర్ రైతు సేవా కేంద్రం దగ్గర బారులు తీరిర్రు రైతులు. యూరియా కోసం ఇంకా తప్పుతలేవు తిప్పలని బాధపడుతున్నారు.